హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Naresh, Naresh bike garage channel స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియో కొత్తగా స్కూటర్ కానీ బైక్ కానీ కొనే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే కొత్తగా వెహికల్ కొనే వాళ్ళు చాలామంది ఈ బ్యాంక్ ఫైనాన్స్ తీసుకునేటప్పుడు చాలామంది కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. దాదాపుగా ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే దాదాపు మీరు పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు సేవ్ చేసుకోగలుగుతారు. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పినట్టుగానే ఇప్పుడు మా ఫ్రెండ్ ఒకళ్ళు షోరూమ్కి వెళ్ళి కొత్త బండి కొందామని చెప్పేసి కొటేషన్ వేయించుకున్నారు. అక్కడ ఏమవుతుందంటే దాదాపుగా లోకల్ బ్యాంక్స్ కానీ లేకపోతే వేరే వేరే బ్యాంక్స్ ఉంటాయి. సివిల్ ఉన్న వాళ్ళకి ఒకలాగా, సివిల్ లేని వాళ్ళకి ఒకలాగా ఫైనాన్స్ ఇస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే చిన్న కిటికీ ఏంటంటే మీరు నేషనల్ బ్యాంక్స్ అవి కూడా మీకు షోరూమ్లో ఎక్కడ కూర్చోరండి. ఎందుకంటే సపోజ్ ఎస్బీఐ బ్యాంక్ కానీ, కెనరా బ్యాంక్ కానీ, యూనియన్ బ్యాంక్ కానీ, ఇలాగ పంజాబ్ నేషనల్ బ్యాంక్ కానీ వాళ్ళు ఎవరు కూడా షోరూమ్లో సిట్టింగ్ చేసుకుని కూర్చొని ఉండరు ఎవరు. ఎందుకంటే వాళ్ళు దాదాపుగా మీకు బ్యాంక్ బట్టి వాళ్ళు అర్ధ రూపాయికి ఇస్తారు. మీకు బ్యాంక్ అకౌంట్ కానీ ఉండి మీకు సివిల్ ఉంటే దాదాపు యాభై పైసలకే మీకు బైక్ ఫైనాన్స్ కానీ ఏదైనా కార్లు కానీ ఫైనాన్స్ చేస్తుంటారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు మీకు మీ షోరూమ్ వాళ్ళ షోరూంలో అవైలబుల్గా ఉండరు. వాళ్ళు మీరు ఏదైతే ఉందో వా దాన్నే మీరు చే చేపించేసుకుని వెళ్తూ ఉంటారు. ఒక పదివేలు ఇరవై వేలు కట్టేసి డౌన్ పేమెంట్ కట్టేసి చేపించుకుంటూ ఉంటారు. కానీ ఈ నేషనల్ బ్యాంక్స్ అనేవి ఎప్పుడు కూడా ఏ షోరూంలో ఉండవండి. మీరు నేను చెప్పినట్టుగా ఇప్పుడు మా ఫ్రెండ్ కొంచెం నష్టపోయాడు, అలా కాకుండా మేము చెప్పినట్టుగా చే చేయగలిగితే మీరు చాలా సేవ్ అవుతారు. ఈ ఇప్పుడు నేను చెప్పే విషయం చాలా ఇంపార్టెంట్ అండి. కారు కొనే వాళ్ళకి కానీ బైక్ కొనే వాళ్ళకి కానీ చాలా ఇంపార్టెంట్ ఉపయోగపడుతుంది. వీలైతే మీరు స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీకు ఏ బ్యాంకులో అయినా అకౌంట్ కానీ నేషనల్ బ్యాంకులో అకౌంట్ ఉంటే మీరు షోరూమ్కి వెళ్ళి వాళ్ళు కొటేషన్ ఇమ్మంటే యాక్టివా కానీ ఏదైనా పల్సర్ బైక్ కానీ కొటేషన్ ఇస్తారు. ఓ లక్ష రూపాయలు లక్ష ఇరవై వేలు బండి రేట్ చెప్తారు, అది మీకు కొటేషన్ ఇస్తారు. ఆ కొటేషన్ తీసుకెళ్ళి మీరు బ్యాంకులో నేరుగా వెళ్ళి మేనేజర్ గారికి ఇచ్చారంటే eighty to ninety percent loan ఇస్తారు మీకు, మీకున్న ట్రాక్ని బట్టి మీకున్న సిబిల్ని బట్టి. అదేముందంటే ఎనభై వేలు కానీ తొంభై వేలు లక్ష కానీ మీకు దాదాపుగా యాభై పైసల నుంచి డెబ్బై ఐదు పైసల లోపు మాత్రమే ఉంటుంది ఇంట్రెస్ట్. ప్లస్ మీకు ఈఎంఐ కూడా బయట షోరూమ్ వాళ్ళు పెట్టేది ఐదు వేలు ఉంటే మీ బ్యాంక్ వాళ్ళు పెట్టేది మూడు వేలే ఉంటుంది. ప్లస్ మీకు దాంట్లో ఇంట్రెస్ట్ చాలా వేరియేషన్ వస్తుంది. మీరు లాంగ్ రన్లో మీరు ఆ ఈఎంఐ కట్టేలోపు దాదాపు పదివేల నుంచి ఇరవై వేలు మీకు సేవ్ అవుతారు. ప్లస్ మీకు బయట బ్యాంకులు ఏంటంటే చెక్ బౌన్స్ ఛార్జెస్ ఎక్కువ వేస్తూ ఉంటాయి. నేషనల్ బ్యాంక్లో అయితే చెక్ బౌన్స్ ఛార్జీలు ఎక్కువ వేయవు. ఒక మంత్ ఈఎంఐ కట్టకపోయినా నెక్స్ట్ మంత్ మీరు సర్వ్ చేసుకుని కట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. నేషనల్ బ్యాంక్లో మీకు ప్రతిదీ వాళ్ళు ఎలాగానే ఫ్రెండ్లీగా అన్నీ చెప్తారు, వివరంగా మీకు ట్రాక్ ఇమ్మని ఇస్తారు. ఈ ప్రైవేట్ సెక్టర్లో ఏమవుతుందంటే మీరు ఏది కావాలన్నా మేము ఇక్కడ కాదని హెడ్ ఆఫీస్ వేరే చోట బాంబేనో ఢిల్లీనో హైదరాబాద్ ఇలా మాట్లాడుతూ ఉంటారు. అలా కాకుండా మీరు బ్యాంకులో తీసుకుంటే ఏంటంటే మేనేజర్ గారు కంపల్సరీ ప్రతిదీ మీకు అడిగిన వెంటనే వాళ్ళు వివరణ ఇస్తారనమాట. అందువల్ల మీకు బైక్ కానీ కార్ కానీ ఏదైనా స్కూటర్ ఏది కొనుక్కున్నా కానీ నేషనల్ బ్యాంకులోకి వెళ్ళి మీరు వాళ్ళు ఒక పదివేలు తక్కువ ఇచ్చినా సరే, డౌన్ పేమెంట్ మీకు పదివేలు ఎక్కువైనా సరే నేషనల్ బ్యాంకులో తీసుకుంటే ఏంటంటే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
మీకు వెహికల్ ఒక్కోసారి మీకు ఏదైనా హాస్పిటల్ ప్రాబ్లం లేకపోతే ఏదైనా ఆర్థికంగా ఇబ్బంది వచ్చినా, ఈఎంఐ కట్టలేని పరిస్థితి వచ్చినా వాళ్ళు మిమ్మల్ని ప్రెజర్ చేయరు. వేరే వేరే బ్యాంక్స్ ఏమవుతాయి అంటే వాళ్ళు కొంచెం ప్రెజర్ చేస్తూ ఉంటారు. చాలా యూస్ఫుల్ వీడియో అండి ఇది. ఎందుకంటే చాలామంది తెలియదు. ఎందుకంటే ఏదో షోరూమ్కి వెళ్ళి తొందరగా అయిపోతుంది, మేము ఇవాళ కొనేయాలి, మా మదర్ చెప్పింది, మా మిస్సెస్ చెప్పింది, మా అబ్బాయి ఇవాళ అడిగాడు పుట్టినరోజు అని చెప్పి కొనేస్తారు హడావుడిగా. తర్వాత మీరు నష్టపోయి ఇరవై వేలు ముప్పై వేలు ఎవరూ చూడరండి. ఈ నేషనల్ బ్యాంక్లో మీరు ఒక రోజు లేట్ అయినా కానీ తీసుకోగలిగితే మీకు ఆ డబ్బులు చాలా సేవ్ అవుతాయి. ఎందుకంటే ఈ విషయాలు ఎవరు చెప్పరు. ఇది ఏంటంటే దాదాపుగా మన నరేష్ బైక్ గారి ఛానల్ చూసే వ్యూయర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ చాలా ఉపయోగపడే వీడియో ఇది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు నరేష్ బైక్ గారిని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీకు ఏమైనా డౌట్ ఉంటే నరేష్ బైక్ గారి ఛానల్లో మీరు చిన్న మెసేజ్ పెడితే, వాట్సాప్ మీరు ఎక్కడి నుంచి అయినా మెసేజ్ పెడితే మీకు ఇంకా క్లారిటీగా ఫ్రెండ్స్ చూశారు కదా. ఇలాంటి మరిన్ని కంటెంట్ ఉన్న వీడియోల కోసం నరేష్ బైక్ గారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదైనా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద కామెంట్ కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Thank you.